పంచలోహ తాళి చైన్, పంచలోహ తాళి చైన్ 2500, 500 అడ్వాన్స్. దసరా స్పెషల్, దసరా స్పెషల్ 2500. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండదు. 2500 పడుతుంది, 500 అడ్వాన్స్ వేయాలా. ఇవాళ ఇస్తే మరుసటి రోజు ఇస్తారు. దసరా స్పెషల్ పంచలోహ తాళి చైన్ దసరా స్పెషల్. రెండు బ్యాంగిల్స్ కూడా ఫ్రీ ఉంది దసరా వరకు. ఎవరికైనా ఆడపిల్లలకి రెండు బ్యాంగిల్స్ చేసిస్తా, ఉచితంగా చేసిస్తా. ఒక మూడు డిజైన్స్ ఉన్నాయి. మూడు డిజైన్స్లో మీకు ఏది కావాలంటే అది నేను మీ సైజ్ చెప్తే చేసిస్తా. చేసినట్టు ఉండవు. గాజులు కూడా మీ సైజు చెప్తే తాళి చైన్ ఎమ్మడి ఫ్రీగా చేసిస్తా. టూ బ్యాంగిల్స్ దసరాకి ఫ్రీ. 2500, 500 అడ్వాన్స్. చేసినట్టు ఉండవు, చేసిస్తా.